డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి గురుకుల పాఠశాల బాలుర హాస్టల్లో విద్యార్థుల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా, ఆందోళనకరంగా ఉందంటూ పేరెంట్స్ చైర్మన్ బీరా భరత్ ఆధ్వర్యంలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అమలాపురం కలెక్టరేట్లో వినతి పత్రం అందజేశారు. పిల్లలు సెక్యూరిటీలుగా వ్యవహరించడం, వంటలు చేయడం, బాత్రూంలు కడగడం చాలా దీన పరిస్థితుల్లో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్, వార్డెన్ లేకపోవడం వల్ల ఎవరూ పట్టించుకోవడం లేదని, ఎవరినైనా అడుగుతుంటే తాము రేపో మాపో వెళ్లిపోయే వాళ్లమంటూ తామేమీ చేయలేమంటూ తప్పించుకుంటున్నారని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక్క రోజు కూడా క్వార్టర్లో ఉన్నది దిక్కు దిక్కుమాలు లేదు ఇక్కడ. మరి మరి ఏం చేస్తారో అర్థం లేదు. ఈ క్వార్టర్స్ ఉన్నది, ఈ క్వార్టర్స్ ఉన్నప్పుడు ఒక ప్రిన్సిపల్ కానీ ఒక వైస్ ప్రిన్సిపల్ కానీ మరి మరి ఉండాలి కదా, ఇక్కడ లేదు. మరి ఈ విధంగా మరి పర్మనెంట్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి గురుకుల పాఠశాల బాయ్స్ చైర్మన్గా మాట్లాడుతూ ఉన్నాను. గోడి బాయ్స్ హాస్టల్ గురుకుల ఎంతో ఆందోళన ఉన్నది. ఇది ఎంతో ముసుగులోనే ఒక రెండు సంవత్సరాల నుంచి ముసుగులోనే ఉన్నది. ఈ ప్రిన్సిపాల్, స్థానిక ప్రిన్సిపాల్ పర్మనెంట్ ఆయన లేకపోవటం వల్ల ఇది జరుగుతున్నది. ఏంటంటే ఇక్కడ పిల్లలు వాటర్ లేక సంపుల దగ్గర వచ్చి ఎంతో వేదనలతో స్నానాలు చేస్తున్నారు. అదేవిధంగా కిచెన్లో పిల్లలే పనులు చేసుకుని ఉన్నారు. అదేవిధంగా డార్మెంట్ పిల్లలే క్లీన్ చేసుకుని పిల్లలే క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. డార్మెంట్లో ఒక వాటర్ సదుపాయం కానీ లేదు, విద్యా సదుపాయం కానీ లేదు. డా మన పర్మనెంట్ వార్డెన్ కూడా లేరు. కానీ ఆ ముసుగులోంచి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి మేము చెప్పి ఉన్నాము, స్థానిక ప్రిన్సిపాల్ లేరు ఇక్కడ అంటే స్థానిక ప్రిన్సిపాల్ని అడుగుతుంటే మేము పర్మనెంట్ ప్రిన్సిపాల్ కాదు, పర్మనెంట్ ప్రిన్సిపాల్ కాదు, మేము రెండు రోజులు ఉంటాం వెళ్ళిపోతామని ఆయన సమాధానం చెప్పి ఉన్నారు. ఆఖరికి లాస్ట్ వీక్ నేను చెప్పి ఉన్నాను ప్రిన్సిపాల్ గారికి, ఆయన కూడా సరిలేదు ఇక్కడ. నెక్స్ట్ ఏమందంటే పిల్లలే అక్కడ సెక్యూరిటీ కింద చేసుకోవాల్సిన కర్మ పట్టింది. మరి తల్లిదండ్రులు ఎంతో విద్య అందుతుందని ఇక్కడికి హాస్టల్కి పంపించి ఉన్నారు.
నమస్కారం అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి గోడి అల్లవరం మండలం గురుకుల పాఠశాల యాజ్ పేరెంట్స్ గా మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కి వచ్చాము. మా పిల్లల విషయం చాలా ఇబ్బందిగా ఉంది. అన్ని పిల్ల అందరి పిల్లలు కూడా సరైన వసతులు లేక ఎంతో ఆందోళన చెందుతున్నారు. సరైన ఫుడ్ ఫెసిలిటీ కూడా సరిగ్గా లేదు. రూమ్ డార్మెంటరీ రూమ్స్ లో కూడా దోమలు ఎక్కువగా ఉన్నాయి. బెడ్స్ సరిగ్గా లేవు. ఆ పిల్లలే సెక్యూరిటీగా ఉండి మరి ఎంతో పిల్లలు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ యొక్క చదువు విద్యలో కూడా సరైన విద్య లేదు.
స్టూడెంట్స్ కి టీచర్స్ కూడా సరిగ్గా లేరు. మరి కలెక్టర్ ఆఫీస్ కి మేము ఇక్కడికి వచ్చాము. ప్రభుత్వము మాకు సహాయంగా నడుపుతుందని మేము కోరుచున్నాం. నమస్కారం.
అండి, నా పేరు తెన్నేటి బాబురావు. మా అబ్బాయిలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి గురుకుల పాఠశాల బాయ్స్ లో చదువుతున్నారు. అయితే అక్కడ సమస్యల వలయం చాలా చుట్టుకుని ఉంది. అక్కడ పిల్లల యొక్క వసతుల విషయంలో, భోజనం విషయంలో, మరి ఆ యొక్క డార్మిటరీల విషయంలో కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నదని నేను తెలియజేస్తున్నాను. మరి సెక్యూరిటీ పనులు కూడా స్కూల్ పిల్లలు చేసుకుంటున్నారు. అక్కడ వంటల విషయంలో, వంటల శాలలో కూడా ఆ గిన్నెలు మోయడం, గిన్నెలు లాగడం అనేది కూడా పిల్లలు చేస్తున్నారు. అక్కడ పిల్లలకి ఏదైనా అయితే పిల్లలు కాలు జారి సాంబార్లోనూ అన్నంలో పడితే ఎవరు సమాధానం చెప్తారు? కనుక మేము కోరుకునేది ఏంటంటే, మేము అడిగేది ఏంటంటే, ఆ యొక్క గురుకుల పాఠశాలలో బాయ్స్ లో పర్మనెంట్ ప్రిన్సిపాల్ గారిని వెంటనే రిక్రూట్ చేయాలి, పర్మనెంట్ వార్డెన్ గారిని రిక్రూట్ చేయాలి, పర్మనెంట్ పీఈటీ గారు రిక్రూట్ చేసి అక్కడ బా ఆ యొక్క బాయ్స్ బాయ్స్ స్కూల్లో ఉన్నటువంటి ఆ యొక్క గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తక్షణమే ప్రభుత్వం స్పందించి పరిష్కరించాలని తెలియజేస్తూ ఈ రోజు మేము అమలాపురం కా మరి కలెక్టరేట్ వారి దగ్గరికి వచ్చి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కనుక తక్షణమే ప్రభుత్వం వారు చర్యలు తీసుకుని మరి నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా వారి యొక్క మా యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తులను తీర్చిదిద్దాలని మేము కోరుకుంటున్నాం సార్.